రాష్ట్రంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు మీ రాష్ట్రంలో ఉన్న కాపుల ఓట్లన్నీ పోలరైజ్ చేసి కూటమికి, అంటే చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ ప్రభుత్వానికి ఓట్లు వేయించారు. ఇప్పుడు మీ బాధ్యత కాపులందరినీ ఉపయోగించుకోవడం కాదు, వారికి కూడా న్యాయం చెయ్యాలి అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ముందుగా కేంద్ర ప్రభుత్వం పంపించిన ప్రత్యుత్తరాలన్నీ మీ దగ్గర తెప్పించుకోండి. ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకసారి స్టడీ చేయండి. అవసరమైతే అఖిల పక్షాన్ని పిలండి, లేకపోతే మేధావులతో చర్చించండి. కానీ బీసీ కోటా మటుకి విద్యలోని, ఉద్యోగంలోని, రాజకీయంలోని కాపులకి రిజర్వేషన్ ఇచ్చి పరిస్థితి తీసుకురావాలి. ఇంతకన్నా మంచి అవకాశం రాదు. కేంద్రం పాజిటివ్గా ఉంది. మీ ఇద్దరు ఒత్తిడి చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న కాపులందరూ బాగుపడతారు. లేదంటే ఈ రాష్ట్రంలో ఉన్న కాపులందరికీ